బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకుల ఉద్యమం ఊపందుకుంది. దేశ రాజధాని ఢిల్లీలో రాజకీయ నాయకులు, ప్రముఖుల మద్దతు కూడగట్టి తిరుపతి రైల్వే డివిజన్ సాధన దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఢిల్లీలో పార్లమెంటు సమావేశంలో పార్లమెంటు భవనంలో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిని కలిసి తిరుపతి రైల్వే బాలాజీ డివిజన్ విషయమై వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు సానుకూలంగా స్పందించి తిరుపతికి వేల సంఖ్యలో ఎందరో యాత్రికులు వస్తుంటారని, ఆదాయం సమకూర్చడంలో కూడా తిరుపతి ముందుంటుందని, రైల్వేల విషయంగా అభివృద్ధి జరగాలని, ఈ విషయంగా రైల్వే మంత్రి దృష్టికి తీసుకువెళతామని సానుకూలంగా స్పందించారు. అలాగే రాజ్యసభ ఎంపీ వి విజయేంద్ర ప్రసాద్ను కలిసి వినతిపత్రం అందజేశారు. వారు కూడా సానుకూలంగా స్పందించి మీతో కలిసి మంత్రుల దృష్టికి తీసుకువెళతానని తెలిపారు. అలాగే కేంద్ర మంత్రి అర్జున్ మేఘవాల్ను కూడా కలిశారు. ఢిల్లీలో నాయకులను కలిసిన వారిలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్తో పాటు Tirupati film society chairman M Venugopal Reddy, P C Royal, Kasturibai Gandhi కేంద్ర trust chairman P C Rayalu, S Bujjibabu Naidu, journalist Ramachandra Reddy, A P chamber of commerce K V Chowdary కలిసి వినతిపత్రం అందజేశారు.